మిమ్మల్ని ఇంకొకసారి నా మీద ఎటువంటి మాట్లాడితే తండ్రి వయసు అని కూడా చూడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను. ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎందుకంత భయం అవుతుంది మీకు?
ఎక్కువగా ఊహించుకొని ఇప్పటిదాకా ఏనాడు ఎవరి గురించి నేను వ్యక్తిగతంగా మాట్లాడలే, నాకు ఇష్టం కూడా ఉండదు. నేను మాట్లాడని విషయాలు నేను మాట్లాడినట్లు చెప్పి నా పుచ్చ తీస్తా తీ దందాలు చందాలనే తెలుసు ఇప్పటి వరకు, కానీ ఇప్పుడు దాదాగిరి కూడా తెలుసు అంటే మంచిదే, లోకం చూస్తుంది అది కూడా. మా ఊరికి వచ్చి మమ్మల్ని మా ప్రజల ముందు అవమానించేటువంటి రీతిలో తిట్టినప్పుడు నేను జవాబు చెప్పడం బాధ్యత కాబట్టి చెప్తున్నా. నేను అనాలని కూడా నాకు లేదు. నువ్వు చేసిన ఆరోపణలు ఎంత డొల్లతనంతో ఊరుకున్నాయో కనీసం నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. నీకు పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, నువ్వు ఒక తల్లివి, ఒక చెల్లివి, ఒక బిడ్డవు. ఎదుటి వాళ్ళ మనసును కష్టపెట్టడం మంచిది కాదనేటువంటి సంగతి నువ్వు గుర్తెరిగి ప్రవర్తించు. నీ ఇగో కోసం, నీ ఆర్భాటం కోసం ఏం మాట్లాడినా చెల్తుంది, ఎట్లా ప్రవర్తించినా చెల్తుంది అంటే అది ఎల్లకాలం ఉండదు. ఈ రోజు వరకు కూడా తెలంగాణ బీఆర్ఎస్ శ్రేణులు అందరూ పైనుంచి కింది దాకా కూడా టైట్ లిప్పుడుగా ఉన్నారు, పెదవులు మూసుకొని ఉన్నారు, కేవలం KCR గారి కూతురు అనేటువంటి గౌరవభావంతో. ఆయనకి ఎక్కడ కూడా ఆయన మనసుకు కష్టం కలగొద్దు అనేటువంటిది మాతో పాటు అందరం. కానీ వాళ్ళ మమ్మల్ని అందరినీ కూడా నువ్వు వరుస పెట్టి టార్గెట్ చేసి జగదీష్ రెడ్డిని తిట్టొస్తావు, ప్రశాంత్ రెడ్డి తిడతావు, సబితా ఇంద్రారెడ్డి గారిని తిడతావు, నన్ను తిడతావు, ఇంకా రేపు ఇంకెవరిని తిడతావు. హరీష్ సరే సరే, మరి నీకు హరీష్కు మీ కుటుంబంలో ఏం పంచాయతీ ఉందా? తెలంగాణ ప్రజల పంచాయతీ ఎట్లయితుందమ్మా? నాకు అర్థం కాదు. ఏమంటే మీరు కుటుంబంలో చూసుకోండి, మీ కుటుంబంలో ఏదైనా ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే గింటే దాన్ని తెలంగాణ ప్రజల పంచాయతీగా ఎట్లా మీరు చిత్రీకరిస్తారు? నాకు అర్థం కాదు. దాన్ని తెచ్చి మొత్తం ప్రజలంతా దాని చుట్టే పోవాలన్నా? ఆమె ఇంకో మాట మాట్లాడింది, హరీష్ రావు గారు నన్ను కాపాడుతున్నాడట రేవంత్ రెడ్డి. ఇంతకంటే జోక్ ఏమైనా ఉంటుందా? ఈ రెండేళ్ల కాలంలో విధానపరమైనటువంటి అంశాల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఆయన ఉన్మాదపు భాష వాడిన ప్రతి సందర్భంలో KCR మీద మాట్లాడినప్పుడు ఫస్ట్ రియాక్ట్ అయింది నేనే. నేను KCR మనిషిని, తెలంగాణ మనిషిని, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే పనిచేస్తా. హరీషు, కేటీఆర్ నాకు వయసులో చాలా చిన్నవాళ్ళు, అనుభవంలో కూడా చిన్నవాళ్ళు. పార్టీ స్ట్రక్చర్లో నేను ఎవరినైనా గౌరవిస్తా, పార్టీ హైరార్కీని బట్టి ఎవరినైనా గౌరవిస్తా. నువ్వు నా మీద ఏదో ముద్ర వేసి నా వ్యక్తిత్వం నీకు అట్లా కనిపిస్తుందా? నువ్వు మనుషుల్ని చుట్టూ నీ ఇంబడి తిప్పించుకొని జేజేలు కొట్టించుకున్నంత మాత్రాన మిగతా వాళ్ళు కూడా అట్లే ఉంటారు అనుకుంటున్నావా?
నాకు ఆ సైకో ఫ్యాన్స్ లేదు, నాకు ఆ బలహీనతలు కూడా లేవు. ఎవరికో కాకాబట్టి ఏందో చేసుకోవాలనేటువంటి దుర్బలుండి నేను కాదు. 100కి 100 పాళ్ళు KCR మనిషినే, KCR మనిషిగానే ఉంటా. పార్టీ ఏం డిసైడ్ చేస్తే దానికోసం కట్టుబడి పనిచేస్తాం. ఎస్, ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్, ఎస్, ఈయన మంత్రి, ఎస్, ఈయన మంత్రి, ఎస్, ఈయన కార్యకర్త, ఎస్. KCR ఏం చెప్తే అది. KCR చిత్తు అంటే చిత్తు, బొత్తు అంటే బొత్తు. అదొక విధానంగా పెట్టుకున్నాను నేను. చాలాసార్లు కూడా ప్రకటించిన విషయం బహిరంగంగా. తెలంగాణ అంశంలో కానీ, తెలంగాణ చరిత్ర విషయంలో కానీ, తెలంగాణ ప్రజల విషయంలో కానీ ఆయనకు ఉండేటువంటి లోతైన గంభీరమైనటువంటి ఆలోచనతో పాటు వ్యూహము మా అందరికంటే 100 రెట్లు ఎక్కువ ఉన్నది. ఖచ్చితంగా ఆయన ఆలోచన మేము శిరసావహిస్తామని చెప్పినాం. అది దాని ప్రాతిపదిక.